మనమందరం కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడుకుందాం, మన మనసులను ఒకటిగా చేసుకుందాం. 1, 2, 3, 4, 5. చేతులు పక్క నుంచి కిందకి. 5 సెకండ్స్ ఉండాలి. 1, 2, 3, 4, 5. చేతులు పక్క నుంచి కిందకి, కాలు కింద దించుతాం. చేతికి ఇంటర్లాక్ చేయండి, రివర్స్లో పెట్టుకుంటాం. చేతులు పైకి, శ్వాస తీసుకుంటూ కాలు మడుము పైకి ఎత్తాలి. తాడాసనం.
ఇలాంటి ఆసనాలు మీరు
సార్, అందరూ ట్రంక్ మూమెంట్ చేస్తాము. శ్వాసలు తీసుకుంటూ చేతులు ముందుకు పెట్టుకోండి ఎదురెదురుగా. దీర్ఘంగా శ్వాస తీసుకోవడం, నోరు కొంచెం తెరిచి నోటి ద్వారా. నడుము నిటారుగా ఉంటుంది. కళ్ళు మూసుకోండి. భద్రాసన్. ఆసనంలోనే భద్రం అని ఉంది. మన శరీరానికి అనేక రకమైన ఉపయోగాలు భద్రాసనం ద్వారా. గైనిక్ ప్రాబ్లమ్స్, కిడ్నీస్కి మంచిదండి భద్రాసన్. వెన్నుముక చివర భాగంలో ఉండేటటువంటి కండరాలు శక్తివంతం అవుతాయి. 1, 2, 3, 4, 5. Relax.
మనం యోగా ఆంధ్ర క్యాంపెయిన్ భాగంగా యోగా అనేది చేయడం జరుగుతుంది. అందరూ నేర్చుకుంటున్నాము. మేము కూడా ఈ యోగాంధ్ర క్యాంపెయిన్ ప్రారంభించిన తర్వాతనే యోగా అనేది ఇంపార్టెంట్. యోగా చేయడం వల్ల మనకి ఫ్లెక్సిబిలిటీ బాడీలో పెరుగుతుంది, ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది రాదు. అట్లీస్ట్ ఆన్సెట్ కొద్దిగా డిలే అవుతుంది. 40 సంవత్సరాల్లో వచ్చేది 60 సంవత్సరాల తర్వాత కూడా, తర్వాత there is a possibility. అది పోస్ట్పోన్ చేయాలి. మన హెల్త్ బాగుండాలి, మన మూమెంట్ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ రాకూడదు. మీకు నీ జెట్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ అలాంటివి రాకూడదు అంటే మనం ప్రతిరోజు స్ట్రెచింగ్ చేయాలి. సో యోగా అనేది ఏంటంటే అది మనం శ్వాసను కూడా ఎలా తీసుకోవాలి, ఆ శ్వాసను తీసుకోవడం వలన మన బాడీ టెంపరేచర్ని, బాడీ మూమెంట్స్ని, మన థింకింగ్ ప్రాసెస్ని ఎలా రెగ్యులేట్ చేయొచ్చు అనేది కంబైన్ చేసి చేసే ఒక విధానం. మన ఓన్ యాన్సెస్టర్స్ డివైజ్ చేసిన మెథడ్ కాబట్టి మీరందరూ అంటే ప్రభుత్వం చాలా ఎఫర్ట్ బట్టి మనం చేస్తున్నాము. జిల్లా స్థాయిలో చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళు వచ్చి మండల్ స్థాయి అధికారులకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు.
ఈ మండల స్థాయి అధికారి అందరూ మీ ఊరుకు వచ్చి, విలేజెస్కు వచ్చి, విలేజ్లో ఉన్న అందరికీ యోగాంధ్ర యోగా ఆసనాలు నేర్పిస్తారు. ఇది యోగాంధ్ర క్యాంపెయిన్ ముఖ్య అజెండా. సో మీరందరూ దయచేసి నేర్చుకోండి. మీ మంచి కోసం చేసుకుంటున్నారు కాబట్టి దయచేసి శ్రద్ధగా నేర్చుకోండి. ఎందుకంటే గురువు గారు చెప్పారు మనకి, కొన్ని ఇష్యూస్ ఉంటే ఇలాంటి ఆసనాలు మీరు అవాయిడ్ చేయండి అని. అంటే అంత రీసెర్చ్ చేసి మనకు డివైస్ చేసిన క్యాంపెయిన్ ఇది. మీ ప్రాబ్లమ్స్ అన్ని జనరల్గా బీపీలు ఉంటాయి, వెర్టిగోలు ఉంటాయి, వాళ్ళు ఏది చేయకూడదు. డయాబెటీస్ చాలా మందికి ఉంది, అది తగ్గించుకోవాలని ఒక ఆసనం చెప్పారు గురుగారు. అలా మన కోసం డిజైన్ చేసిన ఇది యోగా కాబట్టి దయచేసి నేర్చుకోండి. ప్రతిరోజు ఒక అరగంటను మన కోసం, మన హెల్త్ కోసం మీరు అందరూ చెయ్యాలి అని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. ఈ అరేంజ్మెంట్స్ చాలా చక్కగా చేసిన కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి, ఆయుష్ డిపార్ట్మెంట్కి, టూరిజం డిపార్ట్మెంట్ హెడ్కి, ఎంఆర్ఓ, ఎంపీడీఓస్ అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. All the very best. Have a great day.